ప్రేమించే హృదయం, క్షమించే మనసు లేని ఏ వ్యక్తి కూడా క్రైస్తవుడు కానేరడు. యేసు ప్రభులు వారు కొండ మీద చేసిన చారిత్రక ప్రసంగంలో మాదిరి ప్రార్థన గురించి ఇలా బోధించారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం గమనిస్తే, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము అని ప్రార్థించమని నేర్పించారు. గమనించండి, ఇక్కడ మనము ఇతరుల అపరాధములను క్షమిస్తే మన అపరాధములు క్షమించబడతాయి. మనము క్షమించని ఎడల మన అపరాధములు కూడా క్షమించబడవు. దేవునిచే నీవెంత క్షమించబడాలి అనే తూకపు రాయిని నిన్నే తయారు చేసుకోమని చెప్పాడు. నీవెంత క్షమించబడాలో దేవుని చేత నీ క్షమాపణే నిర్ణయిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు మనం మన పొరుగు వారిని ఎందుకు క్షమించాలో తెలుసా? మొదటిగా మనము క్షమించబడిన వారం, అందుకే మనం ఇతరులను క్షమించబద్ధులమై ఉన్నాం. మన రక్షకుడైన యేసు ప్రభుల వారు విస్తారమైన మన దోషములను, సహింపనలవి కాని మన స్వభావమును ఆయన కలువరి సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఆయనే సిలువలో బలి అయ్యి వెల చెల్లించి ఆయన మనల్ని క్షమించాడు. నీ తోటి వారిని నువ్వు క్షమించటానికి నీవు వెల చెల్లించవలసిన అవసరత లేదు. వెల చెల్లించబడి క్షమించబడిన నీవు ఇతరులను క్షమించాలి, ఎందుకనంటే నీవు క్షమించబడ్డావు కాబట్టి. రెండవదిగా నీవు ఎందుకు క్షమించాలో తెలుసా? నీవు నెమ్మదిగా, సుఖముగా, సంతోషంగా బ్రతుకు నిమిత్తము నీవు నీ పొరుగువారిని క్షమించాలి. చాలాసార్లు మనము నా ఎదుటివారు నన్ను గాయపరిచారు, నన్ను అవమానించారు, నన్ను ఒంటరిని చేశారు, నాకు ద్రోహం చేశారు, నా హృదయానికి లోతైన గాయం చేశారు అని వారి పట్ల ఎంతో ద్వేషాన్ని హృదయంలో ఉంచుకుని వారు నాకు అన్యాయం చేశారు కాబట్టి నేను వారిని క్షమించవలసిన అవసరత లేదు అని మన కోసం మనకు తృప్తి కలిగే చట్టం రాసుకున్న మనము అది సమ్మతమేలే అనుకుంటాం. కానీ నీకు తెలుసా, నీ హృదయంలో రగిలే బడబాగ్నికి నీవే బలైపోతున్నావు అని, నీ ఆరోగ్యాన్ని, నీ హృదయంలో ఉన్న ప్రశాంతతను పాడు చేస్తుందని. వారు నీకు చేసిన గాయము కొంచెమే కానీ పదే పదే దానిని తలుచుకుని కుమిలి కుమిలి మరలా మరలా జ్ఞాపకానికి తెచ్చుకుని రగిలిపోతూ నీవే ఆ గాయాన్ని రాచపుండును చేశావు. మానని ఆ రాచపుండు వలన కలిగే బాధ వారు కలగజేసిన గాయం కంటే అధికమైపోయింది కదూ. ఎదుటివారు నీకు చేసిన గాయానికి సరి అయిన ఔషధం ఏంటో తెలుసా? క్షమాపణ. నీలో వారి పట్ల ఉన్న అగ్ని వంటి ద్వేషాన్ని, కోపాన్ని ఆర్పగలిగే జలమేదో తెలుసా? క్షమాపణ. ఆ గాయాలతో మూల్గే నీ నిదురలేని రాత్రులకు సరి అయిన ముగింపు క్షమాపణ. కృశించిన నీ జీవితానికి మరో నూతన ప్రారంభమే క్షమాపణ.